హాయ్ అండి, నమస్తే. Welcome to Vani's World. ఈరోజైతే నేను రెండే రెండు మామిడికాయలతో ఇన్స్టెంట్ ఆవకాయ పచ్చడి అనమాట. చాలా చాలా ఈజీగా క్విక్గా తయారు చేసేసే విధంగా చేశాను అనమాట. సో అవి ఎలా తయారు చేశానంటే, ముందుగా రెండు గట్టి మామిడికాయలు పచ్చివి పుల్లగా ఉండేలా చూసుకోవాలి. సో పులుపు తగ్గింది కనుక నేను ఒక నిమ్మకాయ పిండేసి శుభ్రంగా కడిగి ముక్కలు చేసేసి టెంక తీసేసి ఒక నిమ్మకాయ పిండి చక్కగా నీడలో ఆరబెట్టేసాను అనమాట. సో నిమ్మకాయ వేయటం వల్ల పచ్చడి ఏమీ పాడవదు, చాలా టేస్టీగా ఉంటుంది. పైగా ఊట కూడా పుల్లగా చాలా బాగుంటుంది. సో ఇట్లా ఆరబెట్టేసిన వాటిల్లో పక్కన పెట్టుకున్న కారం, వెల్లుల్లి, నువ్వుల నూనె, అట్లాగే ఆవాలు, మెంతులు రెడీ చేసి పెట్టుకున్నాను. సో ముందుగా మనం ముక్కల మీద ఉప్పు వేసేసాను. రెండు మూడు స్పూన్లు మామూలు ఉప్పే వేసేసాను అనమాట. ఏమీ పాడవదు, ఇది కూడా వేసుకోవచ్చు, సంవత్సరం పాటు నిల్వ కూడా ఉంటుంది. అట్లాగే ఇంకో రెండు మూడు స్పూన్లు నేను మామూలు షాపులో కొన్న కారమే వేసేసాను. ఏమీ అవ్వదు, మంచి బ్రాండ్ తీసుకుంటే ఈ కారం కూడా వేసుకోవచ్చు, ఏమీ అవ్వదు. సో అట్లాగే నేను మెంతులు ఒక స్పూన్ అయితే ఆవాలు రెండు స్పూన్లు పచ్చివే, అవి కూడా మిక్సీ కొట్టేసి ఇట్లా రెండు స్పూన్లు వేసాను అనమాట. అవి ఫ్రెష్గా చేసుకుంటేనే మనకి చేదు బాగుంటుంది, లేదా ఒకలాంటి టేస్ట్ మారిపోతుంది. సో అవి వేసుకోగానే ఇట్లా వెల్లుల్లి మనకు నచ్చినన్ని వేసుకోవచ్చు అనమాట. తోలు తీసేసి వేసేసుకొని ఇలా కలిపేయాలి. ఎక్కువ మోతాదులో చేసుకుంటే కనుక పొడులు వేడిగా కలుపుకొని ఇందులో వేసేసుకోవచ్చు. సో ఇలా ముక్కల్లో వేసేయటం వల్ల ఉప్పు కూడా ఏమన్నా ఉంటే కరిగిపోయి ముక్కల్లో పులుపుని అబ్జర్వ్ చేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. సో అన్నీ బాగా కలిపేశాక నేను రెండు వందల గ్రాముల నువ్వుల నూనె అయితే వేసేసాను అనమాట. పప్పు నూనె కూడా వేసుకోవచ్చు. సో రెండు వందల గ్రాములు అయితే పట్టింది. సో ఇవన్నీ బాగా చక్కగా కలిపేసుకుంటే ఇట్లా రెడీ అయిపోతుంది. కొంచెం జారుగానే ఉండాలి, అట్లా నూనె తేలుతూ ఉండాలి. మనం బాటిల్లో పోసినప్పుడు కూడా పైకి నూనె అలా తేలాలన్నమాట. ఎయిర్ టైట్ బాటిల్లో వేసాను, లేదా పింగాణీలో కూడా వేసుకోవచ్చు. ప్లాస్టిక్ హెల్త్కి మంచిది కాదు కాబట్టి వేయకపోవడమే మంచిది. సో ఇది నేను ఒక రోజు ఆగి మళ్ళీ దీన్ని తీసి బాగా కంటైనర్లో వేసి కలిపాను అనమాట. చూడండి, ఒక రెండు రోజులకి దాదాపు చక్కగా ఊరినట్టు అయింది. టేస్ట్ కూడా నిమ్మకాయ వేయటం వల్ల ఊట చాలా చాలా బాగుందనమాట, నవనవలాడుతా. సో ఈ పచ్చడి సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది. సో ఇంతే, ఆంధ్ర ఆవకాయ రెడీ.